Hi friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి నేను ఏం చేస్తున్నానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నేను ఏం చేస్తున్నానంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను. సో ఇది వచ్చేసి పక్కా స్ట్రీట్ స్టైల్ అనమాట. సో ఇంట్లోనే మనం ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మళ్ళీ హెల్తీగా వెజిటేబుల్స్ అన్నీ వేసి ఎలా చేయాలో చూపించేస్తాను రండి. సో ఎగ్ వచ్చేసి మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా సాల్ట్ వేసి అలా బీట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను నేను ప్యాన్లో. సో ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మనం capsicum, cabbage, carrot, spring onion అయితే కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక బీట్ చేసుకున్న ఎగ్ ఏదైతే ఉందో దాన్ని అయితే వేసేసుకున్నాను. సో ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే ఎగ్ అనేది వేయాలి, అప్పుడే మనకి బాగా వస్తుంది. లేదంటే ఇలా ప్లఫీ ప్లఫీగా రాదనమాట. సో ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఎగ్ని అయితే కొంచెం మనం వేగనివ్వాలన్నమాట. సో కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనము దాన్ని తిప్పుకోవాలి, లేదంటే స్మాష్ చేసుకోవచ్చు. సో మనం వేయగానే స్మాష్ చేసుకున్నామంటే అది మొత్తం చిన్న చిన్నగా అయిపోతుంది, అసలు ఎగ్ అనేది కనిపించదు మనకు రైస్లో. సో ఇక్కడ వచ్చేసి ఎగ్ అయితే బాగా కాలింది, మంచిగా వేగిందనమాట. పచ్చివాసన అంతా పోవాలి. సో ఇలా మనం ఏ సైజులో అయితే మనకి ఎగ్ కావాలో ఆ సైజులో మనమైతే పీసెస్ లాగా చేసేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా అయితే చేసేసుకోకండి, రైస్లో కనిపించదు, కొంచెం ఎగ్ కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, క్యాప్సికమ్ అలాగే క్యారెట్ అయితే వేసేసుకున్నాను. సో మనం కొంచెం స్పైసీగా ఉండాలి అనుకునే వాళ్ళైతే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిసేపు వెజిటేబుల్స్ని ఆయిల్లో వేగనివ్వాలన్నమాట. సో మధ్యలో మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా బాగా పైనుంచి కిందికి కలిపేసుకుంటూ ఉండాలి. సో మనం స్ట్రీట్ స్టైల్ చేస్తున్నాం కాబట్టి దీంట్లో సాసెస్ అయితే వేస్తాము. సో ఇక్కడ వచ్చేసి నేను ఉడికించుకున్న రైస్ అయితే వేసేసుకున్నాను. సో మనకి ఎంత అయితే కావాలో రైస్ అంత రైస్ అయితే వేసేసుకోవాలి. ఒకళ్ళు తినడానికైతే ఒక ఎగ్ అయితే సరిపోతుంది. సో 2 మెంబర్స్ ఉంటే 2 ఎగ్స్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మొత్తం కింది నుంచి పై వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. మళ్ళీ మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, మధ్యలో వదిలేయకూడదు, మాడిపోతుంది. సో ఇక్కడ నేను వచ్చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వెజిటేబుల్స్, రైస్, ఎగ్ అంతా కలిసిపోవాలి. సో బాగా కింద నుంచి పైకి కలుపుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం కారం అయితే వేసేసుకుంటున్నాం అనమాట. సో మన టేస్ట్కి తగ్గట్టు మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, సో దాన్ని బట్టి టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసేసుకోవాలి. సో కారం వేసాను, అలాగే సాల్ట్ కూడా వేసేసాను. సో మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్నాను. మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండాలండి, నేను స్ప్రింగ్ ఆనియన్ అయితే ఇంకా వేయలేదు. సో అదైతే ఈ స్టేజ్లో ఎప్పుడే వేసుకోకూడదు, దించే ముందు వేసేసుకోవాలన్నమాట. సో ముందే వేస్తే ఫ్లేవర్ అంతా పోతుంది, అందుకనే నేను వేయలేదు.
సో ఇక్కడ వచ్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడమే కదండి ఫ్రైడ్ రైస్ అంటే. సో ఇక్కడ వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్ అయితే వేసేసుకున్నాను అనమాట. నేను దీంట్లో వచ్చేసి సోయా సాస్, వెనిగరు వేసేసుకున్నాను. ఇంకా వేరే సాసెస్ ఏమి వేయలేదు. సో అంతేనండి, మన street style egg fried rice అయితే రెడీ అయిపోయింది. సో బయట నుంచి తెచ్చుకుంటే ఎవరికి సరిపోదు, పెద్ద ఫ్యామిలీ అయితే ఎక్కువగా మనం తృప్తిగా తినలేం కదా. సో ఇలా మనం ఇంట్లోనే చేసేసుకున్నామంటే, కొన్ని వెజిటేబుల్స్ ఇంట్లో ఉన్న వస్తువులతోటి చేసేసుకున్నామంటే, ఇంగ్రీడియంట్స్ తోటి tasty tasty egg fried rice అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో నేను వచ్చే వీడియోస్లో చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చూపిస్తాను. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా మీరు వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.